ఊర్లో ఉన్న కొంతమంది పెద్ద మనుషులందరూ కలిసి ఒక దగ్గర మాట్లాడుకొని ఒక గుడి కోసం, ఊర్లో రామాలయం అనే ఒక టెంపుల్ ఉంటది, ఆంజనేయ స్వామి టెంపుల్. ఆ ఆంజనేయ స్వామి టెంపుల్ యాక్చువల్ గా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అది కన్స్ట్రక్షన్ జరగకుండా ఆగిపోయింది సార్, డబ్బులు లేక.
ఓకే.
ఆ డబ్బులు లేనందువల్ల సర్పంచ్ ఒకవేళ సర్పంచ్ నన్ను గెలిపిస్తే ఏకగ్రీవం ఎన్నుకుంటే నేను గుడి కట్టిస్తాని మా ఊర్లో ఒక ఒక అతను ప్రపోజల్ చేసిండు సార్.
పంచాయతీ ఎన్నికల్లో జరుగుతున్న అరాచకం వివరాల్లోకి వెళ్తే, మహబూబ్ నగర్ జిల్లా టంకర్ గ్రామ పంచాయతీని ఒక వ్యాపారి ఒక కోటి రూపాయలకు దక్కించుకున్నారు. ఆ డబ్బుతో ఆంజనేయ స్వామి గుడిని అభివృద్ధి చేస్తానంటూ చెబుతున్నారు. ఈ గ్రామమే కాదు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. గద్వాల్ జిల్లా కొండపల్లిలో అరవై లక్షలకి, గోర్ఖాన్ దొడ్డిలో యాభై ఏడు లక్షలకి, చింతలకుంటలో ముప్పై ఎనిమిది లక్షలకి, ముచ్చోనిపల్లిలో పద్నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా లక్షలకి, ఉమిత్యాల తాండాలో పన్నెండు లక్షలకి సర్పంచ్ పదవుల్ని కొనుక్కున్నారు. ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్టు కాదా? ఎంత దౌర్భాగ్యం! నేను సూటిగా ఎన్నికల సంఘాన్ని ప్రశ్నిస్తున్నా, ఇంత జరుగుతున్నా ఎందుకు ఇంత అలసత్వం చూపిస్తున్నారు? ఎన్నికల సంఘం ఇటువంటి వేలంపాట్లు మళ్ళా రాష్ట్రంలో పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలి.